ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభునామని మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉన్నారని నేను మిమ్మల్ని అందరిని బట్టి దేవుని నేను స్తుతిస్తూ ఉన్నాను. మరి ఈ దినము దేవుడు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని మనం అందరము పొందుకుందాం. ఈ లోకంలో ఒక మార్గం అనేటువంటిది ఉన్నదండి. ఆ మార్గములో కొందరు చక్కగా నడుస్తూ ఉంటారట. ఆ మార్గములో కొందరు నడిచినప్పుడు ఆ మార్గమే వారికి అడ్డుగా ఉంటుందట. వారు తొట్టిల్లిపోతూ ఉంటూ ఉంటారట. ఆ మార్గము ఏమిటో, ఆ వింతైనటువంటి మార్గం ఏంటో మనం ఒకసారి గమనిద్దాం. హోషేయ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనము గమనిద్దాం. జ్ఞానులు ఈ సంగతులు వివేచించెదరు. దేవుని యొక్క జ్ఞానము కలిగినటువంటి వారు చక్కని సంగతులు వాళ్ళు వివేచిస్తూ ఉంటారు, తెలుసుకుంటూ ఉంటారు, వాటి గురించి ఆలోచిస్తూ ఉంటూ ఉంటారు. బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు. ఏలయనగా యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దానిని అనుసరించి నడుచుకొందురు గాని తిరుగుబాటు చేయు వారి దారికి అది అడ్డము గనుక వారు తొట్రిల్లుదురు. తిరుగుబాటు చేసేటువంటి వారు, దేవుని మీద తిరుగుబాటు చేసేటువంటి వారు, దేవుని యొక్క మార్గాలకు అడ్డు తగిలేటువంటి వారు ఏమవుతారు అని అంటే ఆ దారే వారికి అడ్డముగా ఉంటుంది. కాబట్టి ఆ దారిలో ఆ చక్కని మార్గమైనా కూడా ఆ మార్గములో, ఆ దారిలో, ఆ త్రోవలో వారు పడిపోతూ ఉంటారు, తొట్టిల్లిపోతూ ఉంటూ ఉంటారు. అదే నీతిగా జీవించాలి, యథార్థంగా జీవించాలి, నమ్మకంగా ఉండాలి అనేటువంటి వారికి ఆ మార్గము చాలా చక్కనిదిగా ఉండి వారిని చక్కగా నడిపిస్తూ ఉంటూ ఉంటుంది. కాబట్టి మనము ఆ దారిలో నడిచినప్పుడు, మనము చక్కని దేవుని బిడ్డలుగా ఉన్నప్పుడు, మంచి ఆలోచన, మంచి నడిపింపు కలిగినటువంటి బిడ్డలంగా మనం ఉన్నప్పుడు ఆ మార్గాన్ని దేవుడు మనకు అనుగ్రహించి చక్కనైనటువంటి రీతిలో దేవుడు మనల్ని చేపట్టుకు నడిపిస్తాడు. ఆ మార్గము మన యొక్క పాదములకు దీపమై మనల్ని నడిపిస్తూ ఉంటుంది. దేవుని యొక్క వాక్యం అనేటువంటి మార్గం అదే మనకి మన యొక్క త్రోవలకు వెలుగుగా ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటూ ఉంటుంది. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యం ప్రతి ఒక్కరము కూడా పొందుకుని చక్కని మార్గంలో చక్కగా నడుస్తూ దేవుని యొక్క దీవెనలు మనం పొందుకుందాం. ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఆ విధంగా ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? ప్రతి ఒక్కరము కూడా తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, సర్వంతుడా, డాడీ మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తప్పక నెరవేర్చి నడిపించేటువంటి దేవుడు తండ్రి, ఈ దినాన్ని అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డల కొరకు మీ పాదాల చెంత పెడుతున్నాం. సహాయం చేయండి. వారికి ఉన్న అనారోగ్యాన్ని మీరు తొలగించండి. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం మీరు దయచేయమని వేడుకొంచున్నాము. ఈ దినాన్ని ప్రభు మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనల ఆశీర్వాదాలు నిండుగా మెండుగా మీరు దయచేయమని వేడుకొంచున్నాం. సేవకులందరినీ కాపాడండి. వారి పరిచర్యలు మీరు దీవించమని వేడుకొంచున్నాం. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి. పరిపాలిస్తున్నటువంటి వారికి అందరికీ మంచి జ్ఞానమునిచ్చి నడిపించండి. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. నాయనా, మరి అమెరికాలో జరుగుతున్నటువంటి యొక్క అగ్ని ఆరనటువంటి పరిస్థితుల్లో ఉంటున్నటువంటి యొక్క పరిస్థితిని మీరు చక్కదిద్దమని నాయన, ఆ ప్రాంతాన్నంతటినీ కూడా ప్రభు మీ యొక్క ఆధీనంలోకి తీసుకోమని నడిపించమని వేడుకొంచున్నాం. నాయన, మరి నేషనల్ క్రిస్టియన్ బోర్డు కొరకు ప్రార్థన చేస్తున్నాం. జాతీయ నాయకులు అయా జాన్ మాస్ గారిని మీరు నడిపించండి. ప్రభా మంచి శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. వారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు అయా ప్రభా మరి వాటి యందు మీరుండి వారిని మీరు నడిపించుకోమని వేడుకుంటున్నాం. స్టేట్ కమిటీలను నాయన, జిల్లా కమిటీలను మీరు దీవించి బలవంతంగా మీరు నడిపించమని వేడుకుంటున్నాం. తండ్రి, ఈ దిన దీవెనలు ఆశీర్వాదాలు నిండుగా మెండుగా మాకందరికీ మీరు అనుగ్రహించి నడిపించమని, సమస్త ఘనత మహిమ ప్రభావం మీరు పొందుకోమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మమ్మల్ని అందరినీ దీవించి నడిపించునుగాక. ఆమేన్.